పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ సర్కిల్ సీఐ జగదీష్ ఆధ్వర్యంలో సమ్మక్క సారక్క జాతర నిర్వాహకులకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏసీపీ కృష్ణ, సీఐ జగదీష్లు మాట్లాడుతూ జాతరకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నీటి వసతి, రోడ్లు, మెడికల్ క్యాంపులు, సీసీ కెమెరాలు లాంటి అన్ని వసతులు కల్పించి ఎలాంటి ఆటుపోట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. యువత ముందుకు వచ్చి వాలంటీర్స్ గా స్వచ్ఛందంగా సేవలు అందించాలని అన్నారు. ఆడపిల్లలకు, స్త్రీలకు ఆకతాయిలు ఎలాంటి ఇబ్బందులు కలిగించినా చూస్తూ ఊరుకోబోమన్నారు.
అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా సుల్తానాబాద్ సర్కిల్ పోలీస్ శాఖ నుంచి ప్రత్యేక నమస్కారాలు. సో ఆల్రెడీ ఇంతకుముందు మీకు గతంలో కూడా మీకు చెప్పడం జరిగింది, తెలంగాణలో జరుగుతున్నటువంటి జాతరలో ఒక పెద్ద జాతర మేడారం జాతర మనకి. సో మ్యాక్సిమం ఫోర్స్ అంతా కూడా మేడారంకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మధ్యకాలంలో ప్రతి గ్రామంలో సమ్మక్క గద్దెలు ఏర్పాటు చేసుకొని నిర్వహించుకోవడం కూడా ఆనవాయితీ జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పిఎస్ పరిధిలో డ్యూటీలలో ఉంటారు. మన పోలీస్ స్టేషన్ పరిధిలో మ్యాక్సిమం మనకు ఫోర్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆ ఉన్నటువంటి ఫోర్స్తోనే మన ఈ బందోబస్తు అనేది నిర్వహించుకోవాలి. కాబట్టి దానికి సంబంధించి ఏర్పాట్లో భాగంగా ప్రతి ఎవరైతే సమ్మక్క గద్దెలు ఉన్నారో మన దగ్గర నీరుకుల్ల మేజర్గా జరిగేది Neerukulla, Kolluru and Mirzapet. So maximum ఎక్కువ మంది వాలంటీర్స్ని మీరు పులప్ చేసుకోవాలి. ఆ వాలంటీర్స్కి టీ షర్ట్స్ ప్రొవైడ్ చేయడం, వాళ్ళకి బ్యాడ్జ్, వాళ్ళ ఐడెంటిఫికేషన్ అనేది మనకి సపరేట్గా వాళ్ళకి కనిపించాలి. వాళ్ళకి కూడా మాకు
కొన్ని సంవత్సరాలు మీరు చేస్తున్నారు, అన్నీ మీకు తెలుసు. కాకపోతే ఒకటేంటంటే మా తరఫున వంద శాతం మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాం. శ్రీరాంపల్లిలో పనిచేసినప్పుడు ఎట్లా పనిచేసినా మీకు తెలుసు. నేను ఎక్కడ ఎట్లా పనిచేసినా ఎంత ఖచ్చితంగా పనిచేస్తున్నామో తెలుసు. ఇక్కడ సమ్మక్క సారక్క పండుగ దేవుళ్ళు అంటే మన ఆడబిడ్డలు లెక్క. మన ఆడబిడ్డల పండుగకు మన ఆడబిడ్డలు కూడా పోతారు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు దొంగతనం కానీ ఇంకెవరన్నా విషయాలందరూ కూడా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యంగా సరే సీఏ గారు అన్నా అనుకున్నా అందరికీ తెలుసు. తెలంగాణ పండుగలు అంటేనే మీకు తెలుసు. సరే పండుగ చేసుకోవడం తప్పలేదు, కానీ మన ఆడబిడ్డలు పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఏ రకమైన ఇబ్బంది పెట్టినా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కఠినంగా వ్యవహరిస్తాం. ఈ విషయంలో మాత్రం నో కాంప్రమైజ్. నేనైనా మా ఎస్ఐ.